Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. karkataka rasi, పునర్వసు 4వ పాదం, పుష్యమి ఆశ్లేష ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి karkataka rasi కిందకు వస్తారు. karkataka rasi అధిపతి చంద్రుడు. అయితే మనకి ఈ యొక్క karkataka rasi నుంచి రాశి ఫలాలు మనం చూసినప్పుడు గురువు 11వ ఇంట, 8వ ఇంట శని, అలాగే 9వ ఇంట రాహువు, 3వ ఇంట కేతువు. వీటి యొక్క ఫలితాల వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది చూద్దాం. అలాగే గురువు 11వ ఇంట ఒక్క గ్రహమే ఉన్నట్టయితే ఆ రాశిలో ఆ యొక్క ప్రభావం రాహు మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు 9వ ఇంట అనుకూలంగా లేడు కాబట్టి వీరికి రాహువు సంబంధించిన పరిహారాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారికి కుంకుమార్చన, అలాగే రాహుకాల దీపం అనేది పెట్టడం కూడా ఏదైనా దేవాలయాల్లో మీరు చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు ఈ నెలలో మీరు చూస్తారన్నమాట. అదేవిధంగా ప్రతి చిన్న చిన్న ఊహించని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి చిన్న విషయాన్ని మీరు భూతద్దంలో పెట్టి చూడకుండా కొంత ఈజీ మైండ్తో ఉన్నట్టయితే మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా అశ్రద్ధ చేయకూడదు, చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అలాగే మీరు అనుకున్న విధంగా గృహానికి సంబంధించి ఆస్తి వ్యవహారాలకు సంబంధించినవి అన్నీ కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు కూడా అంటే లోన్స్కి సంబంధించినవి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కొంత మెరుగైతే వస్తుంది, కానీ కొద్దిగా టెన్షన్ అయితే తప్పదనమాట. వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది, ప్రమోషన్ దిశగా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మటుకి కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అంటే వాహనాలు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే రాహు తీవ్రమైనటువంటి గురువు యొక్క అనుగ్రహ బలం ఏదైతే ఉందో అది రాహు మీద ప్రతికూలం ఇస్తుంది. కాబట్టి దీనివల్ల మీరు తప్పనిసరిగా రాహుకు సంబంధించిన రెమెడీస్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమ్మవారికి అలాగే ఆంజనేయ స్వామికి మన్యసూక్త పారాయణ చేయటం, సింధూరంతో అభిషేకం చేయించటం, గుడి దుర్గా అమ్మవారి దగ్గర ఏ అమ్మవారి గుళ్ళో అయినా సరే రాహుకాల దీపం పెట్టడం అనేది ఈ నెలలో మీరు చేయటం వల్ల చాలా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కర్కాటక రాశి వారికి ఇంకా అనేక పరిహారాలు నేను చెప్పబోతున్నాను. మీ ఏ ఏ రాశి వారు ఏ ఏ పరిహారాలు చెప్పానో అవి తూచా తప్పకుండా పాటించి చూడండి. చాలా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి. సింహరాశి అంటే మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి సింహరాశి కిందకు వస్తారు. సింహరాశ్యాధిపతి రవి అనమాట, సూర్యుడు. అయితే ఈ యొక్క రాశి నుంచి జన్మ నుంచి ద్వితీయం అంటే కన్యలో కేతువు, 10వ ఇంట గురువు, 7వ ఇంట శని, అలాగే 8వ ఇంట రాహు. కాబట్టి మనకి 10వ ఇంట గురువు యొక్క ఫలితాలు శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే 7వ ఇంట శని శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అదేవిధంగా కేతు ద్వితీయంలో కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. కాకపోతే అష్టమంలో రాహు యొక్క ప్రభావం వల్ల కొద్దిగా ప్రయాణాల్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాహన ప్రమాదాలు జాగ్రత్తగా మీరు డ్రైవింగ్ అనేది కేర్ఫుల్గా ఉన్నట్టయితే అది కూడా సమస్య క్లియర్ అయిపోతుంది. సో ఓవరాల్గా సింహరాశి వారికి చాలా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా సమయానికి చేస్తారు. అలాగే మీకు రావాల్సిన ధనం కానివ్వండి, వీటికి సంబంధించిన పనులు కూడా చక్కటి ఫలితాలు ఇవ్వటానికి అవకాశం ఉంది. అంటే సరైన సమయంలో మీకు డబ్బు అందటం, అలాగే పనులు అవ్వటం, అలాగే గృహ సంబంధమైనటువంటి పనులు కూడా ముందుకు వెళ్ళటం, అలాగే ఉన్నతాధికారుల నుంచి ఉన్నతమైన వ్యక్తుల దగ్గర నుంచి కూడా మీకు ఆహ్వానాలు అందటం, పదవి రావటం, ఇలాంటివి కూడా ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి, వృత్తి వ్యాపారస్తులు కూడా చాలా ఫలితాలు, శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం మీరు ఈ నెలలో చాలా విశేషమైనటువంటి, ఈ సంవత్సరం అంతా కూడా సింహరాశి చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా ఈ నెల కూడా చాలా మీకు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. మీరు అనుకున్నట్టు వృత్తి వ్యాపారాలు చాలా బాగున్నాయి. అదేవిధంగా రాజకీయ పరంగా మీరు చాలా చాలా బాగా ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించే అవకాశం ఉంది. అలాగే మంచి పదవిని స్వీకరించే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపు మీరు చేయవలసినది ఏంటంటే శివాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అనేది ఒకసారి చేయించటం, అలాగే వినాయకుడికి గడ్డి అంటే గరికని సమర్పించటం, అలాగే సింధూరంతో కూడా పూజించటం వల్ల కూడా శుభ ఫలితాలు, లడ్లు నైవేద్యంగా పెట్టడం, అప్పాలు నైవేద్యంగా పెట్టడం, అలాగే ఆవిరి కుడుములను కూడా నైవేద్యంగా పెట్టడం వల్ల శుభ ఫలితాలు. ఇంట్లో కూడా మీ గణపతి విగ్రహం గారు ఉన్నట్టయితే చక్కగా గణపతి విగ్రహానికి ఈ యొక్క నైవేద్యం పెట్టి గరిక నైవేద్యం పెట్టడం వల్ల కూడా మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సూర్య నమస్కారాలు, సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం, రాగి చెంబులో సుగంధ ద్రవ్యాలు, ఎర్రటి పూలను వేసి చక్కగా ఆర్ఘ్యాన్ని ఇవ్వటం వల్ల కూడా మీరు శుభ ఫలితాలు, విశేషమైనటువంటి పదవిని పొందే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఓవరాల్గా సింహరాశి వారికి చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు చూద్దాం. అలాగే మనం చూస్తున్న దాంట్లో కన్యారాశి. కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కన్యారాశి కిందకు వస్తారు. కన్యారాశి అధిపతి బుధుడు. అయితే ఈ యొక్క విశేషమైనటువంటి బుధుని యొక్క అనుగ్రహం వీరి మీద ఉంటుంది. అదేవిధంగా కన్యారాశికి సంబంధించిన దాంట్లో మనం గోచార రీత్యా చూసినట్టయితే జన్మంలోనే కేతువు, అలాగే సప్తమంలో రాహువు, అలాగే 6వ ఇంట శని, 9వ ఇంట గురువు. ఈ ఫలితాలు మీకు చాలా వరకు శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే కేతు గురువుల యొక్క ఫలితం చాలా బాగుంది. అలాగే శని రాహుల ఎఫెక్ట్ 6వ ఇంట 7వ ఇంట ఫలితాలు మీకు శుభ ఫలితాలను ఇయ్యవు. కాబట్టి జన్మంలో కేతువు వల్ల మీరు విశేషమైనటువంటి తీర్థక్షేత్రాలను, చక్కటి జ్యోతిర్లింగ క్షేత్రాలు ఏదో ఒకటి మీరు ఈ నెలలో కానివ్వండి, ముందు నెలలో కానివ్వండి, రాబోయే నెలలో కానీ దాని ప్రభావం వల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు వెళ్ళకపోతే జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా చిన్న చిన్న పరిస్థితులు అంటే చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తాయి. అదేవిధంగా గృహంలో సంతోషాన్ని ఇస్తుంది. అనేక ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా చాలా బాగా జరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ పరంగా అంటే మీరు ప్రతి దాంట్లో ఏ బిజినెస్లో ఉంటే దాంట్లో ప్రమోషన్, ఉద్యోగంలో ఉంటే ప్రమోషన్, వ్యాపారంలో ఏదైనా ఉన్నా కూడా దాంట్లో ప్రమోషన్, అంటే ఒక ఉన్నత స్థితిని అనేది ఈ నెలలో మీరు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది అనమాట ఈ నెలంతా మీకు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క శని యొక్క ప్రభావం, 6వ ఇంట శని, 7వ ఇంట రాహు యొక్క ప్రభావం వల్ల వాహనానికి సంబంధించి అలాగే అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి హెల్త్ చెకప్ చేసుకోవటం, జాగ్రత్తగా ఉండటం అనేది, ప్రయాణాల్లో మెలకువ పాటించటం, వర్షంలో ప్రయాణం చేయకుండా ఉండటం, ఇలాంటివి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. వాహనానికి సంబంధించి తనిఖీ చేసుకుని ప్రయాణం, దూర ప్రయాణాలు ఏముంటా కూడా డేంజరస్గా ఉంది అనుకున్నప్పుడు ఆ సమయాలు అన్ని చూసుకుని బయలుదేరటం అనేది మంచిదన్నమాట. ఓవరాల్గా కన్యా రాశి వారికి చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పరిహార క్రమంలో మనం చూసినట్టయితే అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయించటం, అలాగే ఆంజనేయ స్వామికి పూజ, అలాగే శనికి తైలాభిషేకం, అలాగే శ్రీకాళహస్తిలో కూడా రాహుకేతు పూజ కూడా చేసుకుని వచ్చినట్లయితే కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం.